యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 14వ వచనం నుంచి 36వ వచనం వరకు. ఇక్కడ 14వ వచనంలో పేతురు 11 మందితో పాటు లేచి నిలబడి అనే మాటని మనం చూడొచ్చు. అంతకు మునుపు ఈ ఐక్యతని మనం సువార్తల్లో చూడము. ఎందుకంటే వీళ్ళు వాళ్ళు గొప్పతనం కొరకు పోరాడుతూ వచ్చారు. ఎవరు వేరే వాళ్ళకంటే గొప్ప వాళ్ళని చివరి దినాల్లో కూడా యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడుతున్న ఆ చివరి దినము ఆ పస్కా బలిని ఆచరిస్తూ ఆ బల్ల పంచే ఆ సమయంలో కూడా ఎవరు గొప్ప అనే మనస్సు, ఆ వాదన వారిలో మనం చూస్తా రావచ్చు. కనుక ఇలాంటి మనస్సు కలిగిన వీరు ఇప్పుడు ఐక్యతతో అందరూ కలిసి వచ్చి యేసుక్రీస్తు ప్రభుల వారికి అద్భుతమైన సాక్షిగా నిలబడతా ఉంటున్నారు. నిజంగా ఎంత చక్కటి, ఎంత అద్భుతమైన సాక్షులుగా వీళ్ళు నిలబడతా ఉంటున్నారు. వీళ్ళు ఇలాంటి సాక్షులుగా నిలబడడానికి గల కారణం పరిశుద్ధాత్మ దేవుడు వీళ్ళల్లో మేము కాదు ముఖ్యం, యేసుని చూపించడం, యేసు పునరుద్ధానాన్ని ప్రకటించడం, యేసు గొప్పతనాన్ని చాటి చెప్పడం, ఇదే గొప్ప అని చెప్పి వాళ్ళు పూర్తిగా వారిని వారు అప్పగిచ్చేసుకుంటా వచ్చారు. కనుక ప్రభు మన జీవితాల్లో దీన్నే కోరుతా ఉంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుని శక్తిని బట్టే మనము దేవుడికి నచ్చేది దేవునికి నచ్చిన విధానంలో శక్తివంతంగా చేయగలము. ఆత్మీయ విషయాలు చేయడానికి శరీర శక్తి ఎన్నడూ సరిపోదు. ఆత్మీయ విషయాలు చేయడానికి పరిశుద్ధాత్మ దేవుని శక్తి చాలా అవసరం. ఆ పరిశుద్ధాత్మ దేవుని శక్తిని పొంది ఆ శక్తితో ముందుకు వెళ్ళడం. కనుక వీరు ఐక్యతతో నిలబడుతున్నారు, ఏకాగ్రతతో నిలబడుతున్నారు. వీళ్ళందరూ ఏకగ్రీవంగా ఒకే ఉద్దేశం కొరకు నిలబడతా ఉంటున్నారు. కనుక పరిశుద్ధాత్మ దేవుని ఆధీనంలో ఉంటున్న వారందరూ కూడా వాళ్ళ ఆలోచనలు భిన్నంగా ఉండొచ్చేమో, వాళ్ళ పరిచర్యలు, వాళ్ళ పిలుపులు భిన్నంగా ఉండొచ్చేమో, కానీ ఏకాగ్రతతో ఉంటారు. బహుశా ఆత్మ కలిగించే ఆ ఏక దృష్టితో వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు ఆత్మ కలిగించే ఐక్యత కలిగి ఉంటారు. భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, పనిచేసే విధానాల్లో వాళ్ళు డిఫరెన్సెస్, డిస్టింక్ట్నెస్, లేకపోతే వాళ్ళు పనిచేసే విధానంలో భిన్నత్వం ఉండొచ్చేమో, కానీ వాటిలన్నిటి వెనకాల వారు ప్రభువుని గనపరిచే విషయంలో ఏకాగ్రతతో ఏకగ్రీవంగా కలిసి ఉంటారు. పరిశుద్ధాత్మ దేవుడు ఇలా వారిని బలపరచగా ఇప్పుడు పేతురు నిలబడి తాను మాట్లాడడం మొదలు పెడతా ఉంటున్నాడు. పేతురు వాస్తవంగా అక్కడ వచ్చిన వారు వేల కొలది మంది వస్తా వచ్చారు.
వేల వేల మంది, అది కూడా చాలా భాషల్లో ఉంటున్న వాళ్ళు వస్తా వచ్చారు. దాంట్లో ఒక గుంపు వాళ్ళు గేలి చేస్తూ ఉంటున్నారు, వీళ్ళు చాలా మందు తాగారేమో, చాలా ద్రాక్షారసం తాగారేమో, అందుకే ఏం మాట్లాడుతున్నారు వాళ్ళకి అర్థం కావట్లే, మత్తులై ఏదో మాట్లాడుతున్నారు అని అనుకునే ఆ పరిస్థితిని పేతురు చాలా చక్కగా చెప్తున్నాడు. మేమేం మత్తులం కాదు, చూడు ప్రజలేం తాగలేదు, పొద్దున్న 9 అయింది, ఇంచుమించు 9 అయింది, మేము ఇప్పుడే ఎందుకు తాగుతాము, అయినా తాగినోళ్ళు ఇలా ఎందుకు మాట్లాడతారు, తాగినోళ్ళు అర్ధరహితమైన విషయాలు చెప్తారు కానీ ఎక్కువ జ్ఞానము ఎక్కువ విచక్షణ తాగిన తర్వాత రాదు కదా అని పేతురు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇంత ధైర్యం పేతురికి. 8 వారాల ముందు వీళ్ళందరూ ఈ 11 మంది కూడా వీళ్ళు పారిపోయిన వాళ్ళే, వీళ్ళు పిరికి వాళ్ళుగా యేసును వదిలిపెట్టేసిన వాళ్ళే. కానీ ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వీరికి బలాన్ని ఎప్పుడైతే అనుగ్రహిస్తూ వచ్చారో వీళ్ళు ధైర్యముగా యేసు ప్రభు కొరకే సాక్షులుగా నిలబడ్డం మనం చూస్తా రావచ్చు. అంతేకాకుండా ఇక్కడ పేతురు తాను పాత నిబంధనలో నుంచి 3 ప్రాముఖ్యమైన భాగాల నుంచి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒక భాగమేమో యోవేలు నుంచి, 2 భాగాలేమో కీర్తనల నుంచి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన వీరందరి ప్రశ్నలకి ఆయన లేఖనానుసారమైన జవాబు ఇస్తూ ఉంటున్నాడు. అంతకు ముందు సువార్తల్లో ఈ శిష్యులెవరు కూడా లేఖనానుసారంగా ఆ జవాబులు ఇచ్చినట్టు మనం చూడం. వాళ్ళు ఏదో ఊహించి, వాళ్ళకేదో అనిపించి, వాళ్ళేదో భావోద్రేకంతో, వాళ్ళేదో వాళ్ళ ప్రయత్నంతో పనిచేసే వాళ్ళే. కానీ ఇప్పుడు మాత్రం చాలా చక్కగా వాళ్ళు ప్రభువు యొక్క ఆ లేఖనాల్ని వాడుకొని పనిచేయడం మొదలు పెడతా ఉంటున్నారు. కనుక పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు పనిచేసినా కానీ లేఖనాలని ఆధారం చేసుకునే పనిచేస్తాడు. ఆయన లేఖనాలకి విరోధంగా కానీ లేఖనానికి భిన్నంగా కానీ ఎప్పుడూ పనిచేయడు, లేఖనానికి వ్యతిరేకంగా ఎప్పుడు పనిచేయడు. కనుక ఏ చిన్న విషయమైనా లేఖనానికి విరోధంగా జరుగుతుంది అని అంటే పరిశుద్ధాత్మ దేవుని పని కాదు అనే విషయాన్ని మనం గ్రహించాలి. డబ్బుని ప్రేమించొద్దు. ఒకవేళ పరిశుద్ధాత్మ దేవుడిని ఆధారం చేసుకొని ఆ డబ్బు ని ప్రేమించే విధానంలోనికి వెళ్తుంటే అది పరిశుద్ధాత్మ దేవుని పని కాదు. పాపమును ద్వేషించాలి. ఒకవేళ పాపంతో సర్దుకొని పోతూ ఇది పరిశుద్ధాత్మ దేవుని పని అని అంటే కాదు. పరిశుద్ధాత్మ దేవుని పని వాక్యానుసారంగా ఉంటుంది. ఇప్పుడు పేతురు వాక్యానుసారంగా అధికంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. పేతురు మొదట యోవేలు గ్రంథం నుంచి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. 16వ వచనం నుంచి 21వ వచనం వరకు పరిశుద్ధాత్మ దేవుడు వస్తారు అనే ఆ ప్రవచనాన్ని తీసుకొని ఆయన వచ్చినప్పుడు ప్రవచనాలు, ఆయన వచ్చినప్పుడు అన్య భాషల్లో మాట్లాడతారు, ఆయన వచ్చినప్పుడు ప్రజలు వాళ్ళు దర్శనాలు చూస్తారు, వాళ్ళు శ్రేష్టమైన కలలు కంటారు. ఇవన్నీ అంటే దేవునికి ఉపయోగపడి దేవుని పరిచర్యం చేసే ఆ ఆసక్తి, ఆశ గురించి పేతురు ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇవన్నిటిని రాసి చివరిలో ఆయన 21వ వచనంలో అంటాడు, యెహోవా నామం పేరిట మొరపెట్టు వారు అందరూ, యెహోవా, they that call on the name of the Lord shall be saved, యెహోవా నామమును మొరపెట్టు వారు అందరూ రక్షించబడతారు అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఒక మాటలో పేతురు యెహోవా నామమున మొరపెట్టడము రక్షణకి ఒక ప్రాముఖ్యమైన పునాదిని ఆయన పాత నిబంధన వచనాల్ని తీసుకొని చెబుతా ఉంటున్నాడు. ఇక్కడ యెహోవా నామమును మొరపెట్టడము అని అంటే, పిలవడము అని అంటే ఇదేదో అలవాటు చొప్పున, ఇదేదో ఒక మతపరమైన అలవాటులాగా ప్రతి శుక్రవారం సాయంకాలం 7 గంటలకి యెహోవా నామమును మొరపెడదాం అనే ఆ సందర్భంలో రాయట్లేదు. ఇది లోపల బాధ నుంచి, వేదన నుంచి, ఆనందం నుంచి, లేక లోతుల్లో నుంచి పుడతా ఉంటున్న ఆ విషయం గురించి ఇది ఒక క్రమముగా, ఇదొక పద్ధతిగా, ఇదొక విధానముగా చేయాలి అనేది కాదు పేతురు మాట్లాడేది. ఒకవేళ ఒకరు నడిచేటప్పుడు ఒక ముళ్ళు గనక కాల్లో గుచ్చుకుంటే వేదనతో ఎట్లయితే అమ్మా అని పిలుస్తాడో అట్లానే ఇక్కడ కూడా ఇదేదో ఆ పై పైనికి ఏదో క్రమంగా అమ్మ అమ్మ అన్నం కాదు, కానీ ఇది లోపల నుంచి వారి స్థితి, వారి పరిస్థితిని అర్థం చేసుకొని నిస్పృహతో, చేతగానితనంతో వేసే కేక అని మొదట మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ఒక రక్షణకి ఒక పద్ధతి, ఒక క్రమం అంటూ ఏమి లేదు. కానీ ప్రాముఖ్యంగా రక్షణ దగ్గరకు వచ్చేప్పటికి మనం ఎంత నిస్సహాయలమో గుర్తెరిగి వేసే కేక. అంతేకాకుండా గాల్లో కేక కాదు, కానీ యెహోవా నామమున పిలవడం, యెహోవా నామమున మొరపెట్టడం. యెహోవా నామమున మొరపెట్టడము అని అంటే, యెహోవా నామమున మొరపెట్టడము అని అంటే చాలా ప్రాముఖ్యంగా ఆయన పేరునేదో పిలవడం, పలకడం, ఆయన పేరుని కరెక్ట్గా పలకడం కాదు. కానీ ఆయన నామము అని అంటే ఆయన స్వభావం. ఆయన నామమును పిలవడం అంటే ఆయన స్వభావమును మనము నమ్మడం, ఆయన వైపు చూడడం. రక్షణకి ఇది చాలా మూల పునాది. ఒకటి, మనము మన చేతగానితనాన్ని గ్రహించి ఆయన స్వభావాన్ని గుర్తెరిగి ఆయన సరిపోయిన వాడు అని ఆయన వైపు చూచి ఆయన పిలవడం. దీన్నే ప్రభు నిజంగా మన దగ్గర నుంచి కోరుతా ఉంటున్నాడు. ఇట్టి వారు ఖచ్చితంగా రక్షించబడతారు అని చెప్తా ఉంటున్నాడు. ఇక దీనిలో అనుమానం ఏం లేదు. రక్షించబడొచ్చేమో అని చెప్పట్లేదు, కానీ ఏ పాపైనా నిస్పృహలో లోలోతుల నుంచి నిజంగా దేవునిపై విశ్వాసముతో కేకేస్తాడో, ఇది ప్రార్థన చేయమని చెప్పట్లేదు, ఇది ఏదో ఉచ్చరించమని చెప్పట్లేదు, ఫలానా విధానంలో ఉచ్చరిస్తే, ఫలానా పదాలు ఉచ్చరిస్తే, ఫలానా విషయాలు మనము ఒక పద్ధతిలాగా చేస్తే రక్షించబడతామని చెప్పట్లేదు. ఇది లోపల పాపం మీద అసహ్యం, ఆ తర్వాత పాపము నుంచి బయటకు రాలేననే ఆ నిస్పృహ, దేవుని స్వభావంపై విశ్వాసముతో వేసే కేక రక్షణకి మొదటి పునాదిగా అపోస్తలుడైన పేతురు చాలా స్పష్టంగా వారికి బయలుపరుస్తూ ఉంటున్నాడు. రెండవది మనం చూసినట్లయితే ఆయన రెండో భాగము అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 25వ వచనం నుంచి 28వ వచనం వరకు కీర్తన 16 నుంచి తీసుకొని యేసు ప్రభు చనిపోలేదు, తిరిగి లేచాడు అని చెప్తా ఉంటున్నాడు. చచ్చిపోయి ఆయన పాతిపెట్టబడి అక్కడే లేడు, తిరిగి లేచాడు అని చెప్తా ఉంటున్నాడు. ఇవి పునరుద్ధానం గురించిన వచనాలు. అయితే ఇప్పుడు ఆయన దావీదు గురించి రాస్తూ అంటున్నాడు. ఇప్పుడు దావీదు మన అందరికి తెలుసు కదా, చచ్చిపోయాడు, పాతి పెట్టారు, దావీదు సమాధి ఇంకా ఉంది, దావీదు లేవలేదు కదా. కాబట్టి దావీదు తన గురించి రాయట్లేదు, యేసు తిరిగి లేస్తాడు అనే విషయాన్ని చెబుతా ఉంటున్నాడు. వారందరూ సాక్షులు అని చెప్తా ఉంటున్నాడు. అంతకు ముందు వారందరూ దాని కొరకై నిర్ణయించుకొని మత్తయిని కోరుకుంటా వచ్చారు. ఎందుకంటే మనం అందరం చేయాల్సింది ఒకటే, యేసు తిరిగి లేచాడు అనే దానికి సాక్షిగా ఉండాలి, యేసు తిరిగి లేచాడు అనే విషయాన్ని చూపించాలి. కనుక యేసు తిరిగి లేచాడు అనే విషయాన్ని చూపించడానికే మనం ఉన్నాం. ఈ లేఖనాల్ని వాడి యేసు తిరిగి లేచాడని చెప్పి, యేసు తిరిగి లేవకపోతే మన రక్షణ జరగదు, మనము నమ్ముకునే విశ్వాసమంతా వ్యర్థమైన విశ్వాసమే, వట్టిదే, అది అపోహే. యేసు తిరిగి లేచాడు కాబట్టే మన విశ్వాసం వాస్తవమైంది. కనుక ఇప్పుడు ఈయన ఖచ్చితంగా యేసు తిరిగి లేచాడు అని రుజువు చేస్తా ఉంటున్నాడు. లేఖనాల్లో చెప్పారు కదా అని చెప్తా ఉంటున్నాడు. మూడవది 34వ వచనంలో 110వ కీర్తన మొదటి వచనంలో నా ప్రభు ప్రభుతో అనెను అని నా పక్కన కూర్చో అని చెప్తా ఉంటున్నాడు. మెట్టుకి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన తిరిగి లేచాడని మాత్రమే కాకుండా ఆయనే ప్రభువు, ఆయనే మెస్సయ్య అనే విషయాన్ని రుజువు చేస్తూ వచ్చాడు. ఇదేం ప్రాముఖ్యం, ఆయనే ప్రభు ఆయనే మెస్సయ్య అని అంటే రక్షణకి రెండూ చాలా ప్రాముఖ్యం. పాత నిబంధన యేసుక్రీస్తు ప్రభువారే మెస్సయ్య అని చూపించడానికి చాలా అవసరం. యేసుక్రీస్తు ప్రభువారే దేవుడు, యేసుక్రీస్తు ప్రభువారే ప్రభువు అని చూపించడానికి కూడా చాలా అవసరం. కనుక పాత నిబంధన యేసు ప్రభువారు ఆయనే మెస్సయ్య, ఆయన వైపు చూస్తే మనకి రక్షణ, ఆయన పాపం కొరకే క్రయధనం చెల్లించి చనిపోయి తిరిగి లేచాడు. అంతేకాకుండా చివరిగా యేసుక్రీస్తు ప్రభువారు దేవుడిగా కుడిపార్శ్వాన, తండ్రి కుడిపార్శ్వాన కూర్చున్నాడు అనే దానికి రుజువు. ఈ మూడిటి మీదనే సువార్త కట్టబడతా ఉంటది. ఈ మూడు లేకపోతే సువార్త నిలబడదు. కనుక ఇప్పుడు వీళ్ళు లేఖనానుసారమైన సువార్తను చెబుతా ఉంటున్నారు. ఆయన ప్రభువు, ఆయన మెస్సయ్య అనే విషయాన్ని చాలా స్పష్టంగా ఈయన చూపిస్తా ఉంటున్నాడు. కనుక పరిశుద్ధాత్మ దేవుడు వీళ్ళలో ఎంత మార్పు తీసుకుని వచ్చాడు. ఈరోజు ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకు కూడా అదే శక్తిని ఇవ్వడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించే ఆ శక్తిని మేము పొంది లేఖనాలని అనుసరించి దేవా నిన్ను మేము చూపించగలిగే కృపని మాకు అనుగ్రహిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.